Welcome to Sudha home food channel. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: ముందుగా శుభ్రంగా చేసుకున్న చేపలు 1 కేజీ తీసుకోవాలి. 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కారం, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొబ్బరి ఇవంతా ఫైన్గా పేస్ట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. చేపలకు సరిపడా చింతపండును తీసుకొని గుజ్జు తీసి రెడీ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆ ఆయిల్లో మనం శుభ్రం చేసుకున్న చేప ముక్కలు, ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా ముక్కలకు పట్టించి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అలా బాగా నానిన చేప ముక్కల్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి మనం తయారు చేసుకున్న మసాలా పేస్టును కూడా వేసి బాగా కలుపుకోవాలి. అలా బాగా కలిపిన చేప ముక్కల్లో మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును సరిపడా వేసుకోవాలి. పులుసుకు సరిపడా వాటరు ఇప్పుడే వేసుకోవాలి. ఆ పులుసులో ఉప్పు, కారం, పులుపు సరిపడినవా లేవో చూసుకొని తక్కువైతే మిగిలినవి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా తయారైన చేపల పులుసును ఒక 10 నిమిషాలు నాననిచ్చి ఆ తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. 10 నిమిషాల్లో ఉడికినాక స్టవ్ను సిమ్లో పెట్టుకొని పులుసు చిక్కబడనివ్వాలి. అలా చిక్కబడ్డ పులుసులో కొద్దిగా కొత్తిమీర వేసి దించివేయాలి. అంతే, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అవుతుంది. Thank you for watching.